అమ్మవారి ప్రసన్నమవుతోందని గుర్తి ఏమిటంటే కుంకుమ వాసన బాగా కుంకం వాసన వచ్చేయడం అవలేదు మీరు కాసేపటికి గమనించి ఏమిటింత కుంకు వాసన అని చుట్టూ చూస్తే ఎక్కడ ఉండదు లేదా అమ్మవారు అనుగ్రహిస్తే ప్రయత్న పూర్వకంగా అక్కడెక్కడ కుంకం పడి పడినది ఇంత కుంకమైనా అందులోంచి మాసాపుటములు అదిరిపోయే కుంకం వాసన అంటే అమ్మవారు అక్కడే ఉండి అనుగ్రహించేస్తోందని గుర్తు ఇది ధ్యానమగ్నులైన వారికి మాత్రమే తెలుస్తుంది రహస్యం కాబట్టి అమ్మవారి అనుగ్రహం ఒకటి లోకంలో మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి హనుమ యొక్క అనుగ్రహం ఒకటి ఈ రెండు చాలా తొందరగా వచ్చేస్తాయండి చాలా తొందరగా కనపడతాయి ఎక్కువ సమయం పట్టదు చాలా తొందరగా అమ్మవారు అనుగ్రహించేస్తుంది తల్లి తల్లే అమ్మ